హలో అండి. చాలామంది చాలా డౌట్స్ అడుగుతున్నారు కదా! అవి కొన్ని డౌట్స్ అయితే నేను తీర్చగలను. కామెంట్స్‌లో నేను ఆన్సర్ అయితే చేయలేను. వాటిని డైరెక్ట్‌గా వీడియో అయితే తీయాలండి. దానికోసం అయితే వీడియోస్ అయితే చేస్తాను. అసలు ఈ కామెంట్ ఏంటో చూద్దాము. ఒక సిస్టర్ అడిగారనమాట. అంటే దారాలు 2 సెట్ చేసుకుని బ్యాక్ సైడ్ పెట్టి కుట్టాక ఒక థ్రెడ్ అనేది పైకి ఎందుకు వస్తుంది, అసలు అలా ఎందుకు వస్తుంది క్లాత్ స్టార్టింగ్‌లో అని. అది నేను క్లియర్‌గా ఇక్కడ వీడియోలో చెప్తున్నాను చూడండి. ఇదనే కాదు, ఇంకా మీరు అడిగే చాలామంది అడిగే కామెంట్స్‌ని కూడా నేను ఇలా వీడియోస్ తీసి ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేస్తానండి, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అని. అందులో చూడొచ్చు మీరు కావాలంటే. ఇదైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాను ఈ ప్లేలిస్ట్ అనేది. అప్పుడప్పుడు అందులో కూడా వీడియోస్ వస్తాయన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడ నేను థ్రెడ్ మామూలుగా సెట్ చేసుకున్నానండి. ఇక్కడ థ్రెడ్ ఎలా పెట్టాలనేది చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను. చూడండి, మామూలుగా థ్రెడ్ అయితే నేను తీసుకున్నాను పైనుంచి, అలాగే క్రింద బాబిన్లో థ్రెడ్ అయితే ఫిక్స్ చేసి పెట్టాను అనమాట. చూడండి, రెండు మనము ఇలా ఫ్రంట్ వీల్ ఇలా కొంచెం కొంచెం మూవ్ చేసుకుంటే మనకి సూది కిందకి వెళ్ళి క్రింద ఉన్న థ్రెడ్ని అయితే పైకి తెస్తుందండి. ఇది అందరికీ తెలిసిందే, ఆ సిస్టర్కి కూడా ఇది డౌట్ ఏం కాదు. చూడండి, రెండు థ్రెడ్స్ ఇలా తెచ్చుకుని బ్యాక్ సైడ్కి పెట్టుకుంటున్నారంట. అంతా బాగుంది. ఇక్కడ నుంచే ప్రాబ్లం అయితే నాకైతే కామెంట్ చేశారు. ఏంటి అంటే ఒకసారి మనం ఇక్కడ స్టిచ్ చేసి చూపిందాము. ఇక్కడైతే చూడండి, నేను కూడా మీకులాగే సేమ్ థ్రెడ్స్ రెండు తీసుకొచ్చి బ్యాక్ సైడ్కి పెట్టుకున్నాను కదా. బ్యాక్ సైడ్కి పెట్టి స్టిచ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ చూడండి, నార్మల్గా ఒక క్లాత్ మీద స్టిచ్ అయితే వేస్తున్నాను. మనము ఇలా బ్యాక్ సైడ్కి పెట్టి కుట్టినప్పుడు మీరు అన్నది ఏంటి అంటే ఒక థ్రెడ్ పైకి వచ్చేస్తుంది అని అంటున్నారు. అదేమన్నా ప్రాబ్లమా అన్నది మీ డౌట్గా అనుకుంటున్నాను నేనైతే. అదైతే ఏంటి ప్రాబ్లం చూడండి, ఇక్కడ చూడండి, మనం ఎలా పెట్టినా సరే థ్రెడ్ అనేది ఒకటి పైకి వస్తుందండి. పైకి వచ్చేలాగే ఉంటుంది. మనం అలా రెండు బ్యాక్ సైడ్కి పెట్టినా సరే క్రింద థ్రెడ్ క్రిందనే ఉంటుంది, క్లాత్ క్రింద, పై థ్రెడ్ పైనే ఉంటుంది అనమాట. ఇక్కడ మనం ఒకవేళ పై థ్రెడ్ క్రింద థ్రెడ్ కూడా మనకి క్లాత్కి అడ్డు రాకుండా క్రిందకి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు క్లాత్ అనేది ముందుకు జరగదు. ఆ క్లాత్కి థ్రెడ్ అనేది అడ్డొచ్చేసి ముందుకు జరగదు అనమాట. సో మనం ఎలా పెట్టినా సరే కుట్టేటప్పుడు అది ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఒక థ్రెడ్ పైకి వస్తుంది, ఒక థ్రెడ్ అయితే క్రిందకు వస్తుంది అనమాట. ఇక్కడ నేను రెండు రకాలుగా స్టిచ్ చేసి చూపిస్తాను మీకు 2 సార్లు. అంటే ఇప్పుడు ఆ సిస్టరు అంటే బిగినర్ అవ్వచ్చు, కొత్తగా నేర్చుకున్నప్పుడు ఇటువంటి డౌట్స్ చాలా వస్తాయండి. ఇలాంటివన్నీ ఎవరు క్లారిఫై చేయరు మనకి, ఇంత డీటెయిల్గా ఆన్సరు రిప్లై ఇవ్వరు, అలాగే ఇలా వీడియోస్ కూడా తీయరనమాట. నేనేంటి అంటే బిగినర్స్ కోసం ఇలాంటివి చెప్దామని డిసైడ్ అయ్యాను కాబట్టి మీరు అడిగే ఏ డౌట్ అయినా సరే నేను రిప్లై ఇస్తాను. అలాగే ఇలాంటి వీడియోస్ కావాలన్నప్పుడు కూడా వీడియోస్ చేస్తానన్నమాట.
చూడండి, ఇక్కడ మనకి థ్రెడ్ పైకి రావడం కామన్ అనమాట. మీరైతే ఏం భయపడకండి, ఇది ఏమీ ప్రాబ్లం కాదు. మనం ఎలా సెట్ చేసి పెట్టుకున్నా సరే థ్రెడ్ అనేది ఒకటి పైకి క్రిందికి ఉంటుంది. మనం ఫస్ట్లో కొంచెం ఫినిషింగ్ చేసుకుని ఆ ఎక్స్ట్రా థ్రెడ్స్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. అప్పుడు మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. కుట్టు ఊడిపోకూడదు అంటే కొంచెం రఫ్ లాక్కుంటే స్టార్టింగ్లో మీకు కుట్టు అనేది ఊడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. మనం ఎలా ఎక్కడ స్టార్ట్ చేసినా సరే ఈ థ్రెడ్ ఒకటి పైకి క్రిందికి ఉండడం కామన్ అండి. మీరేమీ అదైతే డౌట్ ఏం కాదు, రిపేర్ ఏమీ కాదు, జస్ట్ అది నార్మల్ అనమాట. ఎవరికైనా అలాగే ఉంటుంది. సో మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఇంకా ఇటువంటి డౌట్స్ ఎవరికున్నా సరే కామెంట్ చేయండి. నేను చెప్పగలివి అయితే డైరెక్ట్గా ఆన్సర్ రిప్లై ఇస్తాను, లేదంటే ఇలా వీడియోస్ అయితే చేస్తాను. ప్లేలిస్ట్ చెక్ చేయండి, కొత్త ప్లేలిస్ట్.